ముందుగా అందరికీ నమస్కారం, నేను మీరాజ్. బంగ్లాదేశ్కి సంబంధించి అక్కడ ఏం జరుగుతుంది అనేది మనం ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. ఎందుకంటే బంగ్లాదేశ్ ఏదైతే ఉందో ఆ బంగ్లాదేశ్లో మైనారిటీగా ఉన్నటువంటి హిందువులు ఎవరైతే ఉన్నారో వారిని మెజారిటీగా ఉన్న ప్రతి ఒక్కరూ కూడా హిందూ వర్గానికి సంబంధించి హిందూ సామాజిక వర్గం ఏదైతే ఉందో వాటికి సంబంధించి మత గురువులు ఎవరైతే ఉన్నారో ఇస్కాన్ టెంపుల్కి సంబంధించిన వాళ్ళు కావచ్చు, లేకపోతే వేరే దేవాలయాలకు సంబంధించిన వాళ్ళు కావచ్చు, ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని ఆ బంగ్లాదేశ్ జైల్లో ఉంచడం కానీ, లేకపోతే చిత్రహింసలు పెట్టడం కానీ, వారి తరపున కేసులు తీసుకోవడానికి కూడా లాయర్లు భయపడే విధంగా చర్యలు తీసుకోవడం కానీ, ఇలాంటివన్నీ దుశ్చర్యలు జరుగుతూ ఉన్నాయి బంగ్లాదేశ్లో. వారు అక్కడితో ఆగకుండా భారతదేశంలో ఉన్నటువంటి వెస్ట్ బెంగాల్ ఏదైతే ఉందో, వెస్ట్ బెంగాల్ అనేది తృణమూల్ కాంగ్రెస్ పార్టీ అంటే మమతా బెనర్జీ ఎవరైతే ఉన్నారో దేశానికి దరిద్రం ఎవరైనా ఉన్నారు అంటే మొట్టమొదటి స్థానంలో ఈవిడ మమతా బెనర్జీ ఉంటారు, నెక్స్ట్ స్టాలిన్ ఉంటారు. వీళ్ళిద్దరూ మరీ దరిద్రం అనమాట దేశానికి. అయితే ఈ దరిద్రంలో నెంబర్ వన్ దరిద్రమైనటువంటి మమతా బెనర్జీ వెస్ట్ బెంగాల్ సీఎంగా ఉన్నారు. అక్కడ తృణమూల్ కాంగ్రెస్ పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది అని మనం డైరెక్ట్గా చెప్పేసేయచ్చు కూడా. అంటే దీన్ని ఆసరాగా చేసుకొని ఆ బంగ్లాదేశ్లోని ప్రతి ఒక్కరూ కూడా వచ్చి ఆ పక్కన ఉన్నటువంటి పంట పొలాలను నాశనం చేయడం, ఆ పంట పొలాల్లో పండించినటువంటి పంట ఏదైతే ఉందో ఆ పంటను తీసుకుని వెళ్ళిపోవడం, ఇలాంటి దుశ్చర్యలు అయితే జరుగుతూ ఉన్నాయి. వీటిని చూస్తూ ఓర్పు పట్టినటువంటి హిందువులు కొంత వెయిట్ చేసి వెయిట్ చేసి వెయిట్ చేసి ఒక సంచలనాత్మకమైన నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఆ దెబ్బతో మొత్తం పటాపంచలు అయిపోయింది. ఒక్కసారిగా వారి యొక్క ఉగ్రరూపం చూపించారు బంగ్లాదేశీయుల పైన. దానితో బెదిరిపోయినటువంటి బంగ్లాదేశీయులు పరారైపోయారు. అంటే ఎవరైనా సరే కొంతవరకు మాత్రమే సహనం అనేది ఉంటుంది, ఓర్పు అనేది ఉంటుంది అనే దానికి నిదర్శనమే ఈ హిందువుల యొక్క పరిస్థితి. అంటే అక్కడ మైనారిటీగా ఉన్నటువంటి హిందువుల్ని చిత్రహింసలు పెట్టడంతో పాటుగా మన దేశంలోకి ఎంటర్ అయ్యి, ఈ ఈ మన దేశంలోకి ఎంటర్ అవ్వడం అంటే మమతా బెనర్జీ పుణ్యమే, అది మనం చూస్తే అర్థమైపోతుంది. మన దేశంలోకి ఎంటర్ అయ్యి మన దేశంలో మన రైతులు పండించిన పంటలు ఏవైతే ఉన్నాయో ఆ పంటలను కూడా దొంగతనంగా తీసుకుపోతా మళ్ళీ వీళ్ళపైన ఎదురుదాడి చేస్తున్నారు. ఓపిక పట్టి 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 సహనమైన కొంతవరకే ఉంటుంది కదా, ఆ సహనం అనేది అదుపు తప్పింది. ప్రతి ఒక్కరూ కూడా రాముడిలా కాదు పరశురాముడిలా మారాలి అన్న నినాదంతో ఒక్కసారిగా బరిలోకి దూకడం జరిగింది. వీరి యొక్క తాకిడిని తట్టుకోలేక బంగ్లాదేశీయులు పరారైపోవడం జరిగింది. అంటే ప్రతి ఒక్కరూ కూడా కలిసికట్టుగా ఉండి పోరాడితే ఏదైనా సాధించవచ్చు అనే దానికి నిదర్శనమే ఈ యొక్క చిన్న ఇన్సిడెంట్.